తమిళనాడులో సాంబార్ ఫేమస్ అని ఊరికే అంటారు, అంత స్పెషల్గా ఉంటుంది కాబట్టి సాంబార్ సాంబార్ అంటారు.
சாம்பார் சாம்பார் தான்.
హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. కోయంబత్తూరులోని ఓ లెజెండరీ హోటల్ని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అదే ప్రైడ్ ఆఫ్ కోయంబత్తూర్గా పిలువబడే hotel annapoorna. ఇక్కడ వెజిటేరియన్ టిఫిన్స్కైనా వెజిటేరియన్ మీల్స్కైనా కానీ స్పెషల్ అడ్డాగా చెప్తారు ఈ కోయంబత్తూర్లో. ప్రస్తుతం మనం hotel annapoorna ఎంట్రన్స్లో ఉన్నాం. అన్నపూర్ణాదేవి విగ్రహం ఒకటి మనకి welcome చెప్తూ ఉంటుందన్నమాట. మనం కావాలంటే ఇక్కడ బొట్టు పెట్టుకునే సౌలభ్యం కూడా ఉంది. బొట్టు పెట్టుకుని చక్కగా భోజనం చేయడానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. అన్నపూర్ణాదేవి. ఈ Annapurna Hotel గురించి చెప్పాలంటే కేవలం వెజిటేరియన్ మీల్స్కి, వెజిటేరియన్ టిఫిన్స్కి ఫేమస్ మాత్రమే కాదు. ఈ హోటల్ గురించి తెలుసుకోవాలనుకుంటే నలుగురు అన్నదమ్ముల కథ గురించి తెలుసుకోవాలి, వాళ్ళ విజయం గురించి తెలుసుకోవాలి. నైన్టీన్ సిక్స్టీలో ఇక్కడ దామోదర స్వామి నాయుడు దామోదర స్వామి నాయుడు అనే ఆయన నైన్టీన్ సిక్స్టీలో ఇక్కడ కెనడీ థియేటర్ అనే ఒకటి ఉండేది. అందులో క్యాటరింగ్స్ అనేవి చేస్తూ ఉండేవారట. దామోదర స్వామి నాయుడికి మరో ముగ్గురు తమ్ముళ్ళు కూడా, అంటే సోదరులు కూడా ఉన్నారు. రంగస్వామి నాయుడు, రామస్వామి నాయుడు, లక్ష్మణన్. వీళ్ళు మొత్తం నలుగురు అన్నదమ్ములు అనమాట. వీళ్ళు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ కంటే ముందు ఒక చిన్న కాఫీ షాప్ పెట్టారు. కాఫీ షాప్ తర్వాత మెల్లిగా కొంచెం అప్గ్రేడ్ అయ్యి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఒక చిన్న మెస్ లాంటిది శ్రీ అన్నపూర్ణ అనేది ఒక భోజన హోటల్ లాంటిది అయితే స్టార్ట్ చేశారనమాట. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో స్టార్ట్ అయిన జర్నీ ఇప్పుడు ఇదే కోయంబత్తూర్ అండ్ తమిళనాడులో టోటల్గా పద్దెనిమిది బ్రాంచెస్కి విస్తరించింది ఈ శ్రీ అన్నపూర్ణ బ్రాండ్ అనమాట. ఇక్కడ ఏంట్రా అంటే మెయిన్ పూర్తిగా శాకాహార భోజనానికి, శాకాహార టిఫిన్స్కి మాత్రం పెట్టింది పేరుగా చెప్తుంటారు. ప్రైడ్ ఆఫ్ కోయంబత్తూర్గా ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే చెప్పుకుంటూ ఉంటారు. కేవలం కోయంబత్తూర్ వాళ్ళు మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల స్టేట్స్ నుంచి అంటే ఈ తమిళనాడు చుట్టుపక్కల అంటే ఇది యాక్చువల్గా ఈ కోయంబత్తూర్ అనేది ఇటు కేరళకి, అంటే తమిళనాడు స్టేట్లో ఉన్నప్పటికీ కేరళకి బార్డర్కి దగ్గరగా కూడా ఉంటుంది. సో కేరళ సైడ్ నుంచి కూడా ఎక్కువగా ఈ కోయంబత్తూర్ వస్తే మాత్రం, ఈ సిటీకి వస్తే మాత్రం ఖచ్చితంగా వెజిటేరియన్ మీల్ ఇష్టపడే వాళ్ళకి కానీ వెజిటేరియన్ ఫుడ్ తినాలనుకునే వాళ్ళు ఫస్ట్ చాయిస్ ఏదైనా ఉంది అంటే అది ఈ hotel annapoorna అని చెప్తుంటారు. సిటీ మొత్తం విస్తరించి ఉంది. ఇదైతే ప్రస్తుతం నేను కూర్చున్న బ్రాంచ్ వచ్చి ఆర్ఎస్పురంలో ఉంటుంది. ఇది main branch and first branch అన్నమాట. చాలా పెద్ద రెస్టారెంట్ ఇది. వీళ్ళకి మళ్ళీ లాడ్జింగ్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేశారు. అది వచ్చి నైన్టీన్ ఎయిటీలో లాడ్జింగ్ దాంట్లో కూడా దిగారనమాట. ప్రజెంట్ అయితే చెప్పాను కదా, దాదాపు పద్దెనిమిది బ్రాంచెస్ అయితే ఈ తమిళనాడు కోయంబత్తూర్లో వీళ్ళకి హోటల్స్ అయితే ఉన్నాయన్నమాట. సరే, ఇక్కడ ఏముంటాయి ఏంటి అనేది చూస్తే కనుక, అంటే మనకి సౌత్ ఇండియన్ టిఫిన్స్ అన్నీ కూడా ఉదయం పూట అయితే ఆరు గంటల నుంచి పదిన్నర వరకు South Indian tiffins all tiffins ఉంటాయి. ప్రైసెస్ కూడా ఫార్టీ టూ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి. అట్లాగే కొంచెం ట్రెడిషనల్ స్వీటు, ఇడ్లీ, అంటే ఇట్లా స్మార్ట్ బ్రేక్ఫాస్ట్ అని ఒక కాంబో ఒకటి ఇస్తున్నారు. అది వచ్చి వన్ సిక్స్టీ రూపీస్ అట్ట. మొత్తం ట్రెడిషనల్ స్వీటు, ఇడ్లీ, వడ, పొంగల్, సేవై, మినీ గీ మసాలా రోస్ట్, పూరి, అంటే మినీ గీ మసాలా రోస్ట్ కానీ పూరి ఆర్ పూరి కానీ కాఫీ ఆర్ టీ కానీ ఇట్లా వన్ సిక్స్టీ రూపీస్ ఒక కాంబో ఒకటి ఇస్తున్నారనమాట. చపాతీ, పరోటా లెవెన్ నుంచి అవైలబుల్గా ఉంటాయి. రకరకాల స్నాక్స్ ఉంటాయి. ఊతప్పం కూడా సిక్స్ థర్టీ ఏఎం నుంచి టెన్ థర్టీ ఏఎం వరకు కూడా ఉంటుంది. లంచ్ వచ్చి ఇక టెన్ థర్టీ ఏఎం నుంచి త్రీ థర్టీ పిఎం వరకు లంచ్ అనేది ఉంటుంది. లంచ్లో వెజిటేరియన్ బిర్యానీ ఉంటుంది, సాంబార్ రైస్ ఉంటుంది, లెమన్ రైస్ ఉంటుంది, tomato rice, curd rice, curd semiya ఇవన్నీ ఉంటాయి. మీల్స్లో కొన్ని రకాల కాంబోస్ ఉన్నాయి. రాజా భోజనం అని, సౌత్ ఇండియన్ మీల్స్ అని, ఎగ్జిక్యూటివ్ లంచ్ అని. అంటే ఎగ్జిక్యూటివ్ లంచ్ వచ్చి one thirty seven rupees, South Indian meals వచ్చి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, రాజా భోజనం టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మీల్స్ సెక్షన్కి వస్తే ఇలా స్టార్టర్స్ కానీ చైనీస్ కానీ, అంటే ప్యూర్ వెజిటేరియన్ మొత్తం అన్నీ కూడా ఇవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంతేకాదు ఈ అన్నపూర్ణ అంటే స్వీట్స్కి, బేకరీ ఐటమ్స్కి కూడా, స్నాక్స్ ఐటమ్స్కి కూడా పెట్టింది పేరు అన్నమాట. నైన్టీన్ సిక్స్టీలో ఒక చిన్న క్యాటరింగ్లా ఉన్న ఈ అన్నపూర్ణ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఒక చిన్న భోజనశాలగా ప్రారంభమైన ఈ అన్నపూర్ణ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ తర్వాత నలుగురు అన్నదమ్ములు చేసిన అటువంటి ఆ కృషి కానివ్వండి, లేకపోతే ఆ పట్టుదల కానివ్వండి, అందరూ కష్టపడి పనిచేయడంతో దామోదర స్వామి నాయుడు స్టార్ట్ చేసినప్పటికీ మొత్తం నలుగురు అన్నదమ్ములు అయితే దాన్ని అందిపుచ్చుకుని చక్కగా కష్టపడి పనిచేయడం వల్ల ఈరోజు ప్రైడ్ ఆఫ్ కోయంబత్తూరుగా మారింది. ప్రజెంట్ అయితే దీనికి చైర్మన్గా రామస్వామి నాయుడు ఉన్నారట. మొత్తం మీద చూసారా, అంటే నలుగురు అన్నదమ్ములు కష్టపడి పని చేస్తే విజయం కానీ ఫలితం కానీ ఈ రేంజ్లో ఉంటుంది, సౌండ్ ఈ రేంజ్లో దద్దరిల్లిపోతుంది అనమాట. సరే, ఇక్కడ అన్నపూర్ణలో మీల్స్ ఎప్పుడెప్పుడు తిందామని ఈగర్లీ అయితే వెయిటింగ్ అనమాట.
తమిళనాడులో సౌత్ ఇండియన్ మీల్స్కి ఒక స్పెషల్ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మాత్రం చాలా చాలా బాగా ఫేమస్ ఈ సౌత్ ఇండియన్ మీల్స్. ఈ కోయంబత్తూర్లో కూడా ఈ అన్నపూర్ణ హోటల్లో సౌత్ ఇండియన్ మీల్ అయితే మాత్రం చాలామందికి చాలా ఇష్టమైన భోజనంగా చెప్తుంటారు. కేవలం ఇక్కడ భోజనం మాత్రమే కాదు, ఉదయాన్నే ఆ ఇడ్లీ కానీ ఆ సాంబార్ ఫ్లేవర్తో ఆ ఇడ్లీ తింటే మాత్రం ఇంకా బాగుంటుంది. అంటే సాంబార్ ఇడ్లీ కానీ సాంబార్ వడ కానీ ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్తుంటారు. ముఖ్యంగా మసాలా దోశ అయితే మాత్రం మస్ట్ ట్రై అంట. అలాగే టిఫిన్స్ తిన్న తర్వాత ఇక్కడ తాగే కాఫీ అమృతం అంటే నమ్మండి, అంత గొప్పగా చెప్తుంటారు ఇక్కడ ఆ కాఫీ గురించి. సరే, ఇక భోజనం విషయానికి వచ్చేసరికి బడ్జెట్లో భోజనం ఉంది, అలాగే మీడియం బడ్జెట్లో ఉంది, హై బడ్జెట్లోనే ఉంది. వన్ థర్టీ సెవెన్ రూపీస్కి అయితే సింపుల్ మీల్, ఒక ప్లేట్ మీల్ ఉంటుంది. అట్లా కాకుండా సౌత్ ఇండియన్ మీల్స్ అది వచ్చి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనమాట నా ఇప్పుడు నా ఎదురుగా ఉన్న మీల్. ఇది కాకుండా మళ్ళీ రాజభోజనం అని ఉంది. ఆ రాజభోజనంలో అయితే ఒక sweet, veg biryani, raita, chapati, kurma, white rice, dal, dal పొడి, ఘీ, సాంబార్, కుజుంబు, రసం, ఒరియాల్, kottu one, kottu two, sixty five dry, masala vadai, curd, payasam, appalam, beda, ice cream. ఏమైనా పేర్లు తప్పుగా పలుకుంటే క్షమించాలి, నాకు కొంచెం ఇక్కడ పేర్లు కొంచెం పెద్దగా తెలియకపోవచ్చు, బట్ ఏదో ట్రై చేశాను. సో ఇది రాజా భోజనంలో టూ ఫిఫ్టీ రూపీస్ అట దాంట్లో ఉంటుందన్నమాట. ఇది మనకి సౌత్ ఇండియన్ మీల్లో వచ్చి వైట్ రైస్, దాలు, గీ, దాల్ పొడి, గీ, సాంబార్, కుజుం స్పెషల్ కుజుంబు, రసం, కిరై కొత్తు, కొత్తు, పొరియాల్, పాయసం, కర్డు, అప్పలం, పికిల్, ఇట్లా ఈ మీల్లో అయితే ఉంటుందన్నమాట. సరే, నాకు ఇక్కడ బాగా స్పెషల్గా అనిపించింది ఏంటంటే ఈ అప్పడం. అప్పడం సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మన దగ్గర ఎక్కడన్నా చూద్దామన్నా కూడా అసలు అప్పడాలే వేయడం మానేశారు ఈ మధ్య. మన సైడ్ అంతా చిప్స్ వేస్తున్నారు. బట్ ఒకవేళ వేసినా ఎవరైనా చాలా చిన్న సైజు అప్పడం ఉంటుంది. బట్ ఈ అన్నపూర్ణలో అప్పడం మాత్రం చాలా చాలా పెద్దగా ఉంది. ఎగ్ షేప్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, ఆ షేప్లో ప్లేట్ ఇచ్చి మళ్ళీ అందులో అరిటాకు కట్ చేసి సర్వ్ చేస్తున్నారు అనమాట. చక్కగా రైస్లో అయితే ముందుగానే గీ కూడా అంటే నెయ్యి కూడా సర్వ్ చేశారు. మనం ఫస్ట్ పొడితో మొదలు పెడదాం. చక్కగా పొడి నెయ్యి కాంబినేషన్ కలుపుకుని చక్కగా ఒక ముద్ద పెట్టుకుందాం.
ఈ అన్నపూర్ణలో ఫస్ట్ ముద్దే అమృతంలా అనిపించింది నాకు. ఆ ఒరిజినల్ గీ ఫ్లేవర్ మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. పప్పు కొంచెం స్పెషల్గా ఉంది ఇక్కడ, తమిళనాడు స్టైల్ పప్పు, ముద్దపప్పు. అది కూడా ముద్దపప్పు కొంచెం పల్చగా ఉండి, ముద్దపప్పు అంటే మన దగ్గర తిక్కుగా ఉంటుంది కదా, ఇక్కడ కొంచెం పల్చగా ఉంది. రైస్లోకి బాగా నీట్గా కలుస్తుంది, అంటే గొంతు దిగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జనరల్గా మనం ముద్దపప్పు అయితే రసం కానీ వేరే కాంబినేషన్ అంటే సాంబార్ కానీ ఇట్లా కాంబినేషన్ వేసుకోవాలి, పులుసు కానీ ఏదైనా పులుసు కానీ ముద్దపప్పులో వేసుకుంటే పచ్చి పులుసు కానీ ఇట్లాంటివి వేసుకుంటే బాగుంటుంది. బట్ ఇది పెట్టుకోగానే సాఫ్ట్గా దిగుతుంది. అసలు వీళ్ళు ఏ కంపెనీ అప్పడాలు వాడతారో మరి వీళ్ళు ఏమైనా సొంత తయారీ తెలియదు కానీ అప్పడం ఎక్సలెంట్గా ఉంది. సమ్ అంటే మన సైడ్ పాలు ఆనపకాయ అంటుంటాం కదా, అట్లాంటి ఫ్లేవర్ ఉంది. మరి టేస్ట్ అయితే చాలా బాగుంది. హోటల్ కూడా చాలా హైజీన్గా ఉంటుంది. మొత్తం సర్వ్ చేసే వాళ్ళు కూడా, అంటే జనరల్గా కిచెన్లో స్టాఫ్ మాత్రమే హెడ్ క్యాప్స్ వాడుతూ ఉంటారు జనరల్గా, బట్ ఇక్కడ సర్వింగ్ స్టాఫ్ కూడా హెడ్ క్యాప్స్ వాడుతూ ఉంటారు. చాలా హైజీన్గా ఒక యూనిఫామ్ వేసుకుంటారు. సర్వీస్ కూడా టేబుల్ టేబుల్కి సర్వీస్ కూడా చాలా ఫాస్ట్ సర్వీస్ అయితే అందిస్తున్నారు. బీట్రూట్ ఇదైతే క్లియర్గా తెలుస్తుంది. బాబా ఒక్కొక్క కూర ఒక్కొక్క అంటే I mean పప్పు కానీ ఫ్లే అన్ని రకాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతంలా ఉన్నాయి. ఆకుకూర పప్పు కాంబినేషన్లో ఒక కర్రీ ఉంది, తోటకూర I think, తోటకూర పప్పు బాగుంది. అంటే ఒక ఆకుకూర సమ్ ఇంకొక అంటే కొబ్బరి కూర సంథింగ్ ఏదో వేశారు, డిఫరెంట్గా ఉన్నాయి. కరెక్ట్గా ఎగ్జాక్ట్ నేమ్స్ తెలియకపోయినా కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందండి. ఒక చిన్న స్థాయి నుంచి, ఒక క్యాటరింగ్ నుంచి, ఒక కాఫీ షాపు, కాఫీ షాప్ నుంచి ఒక భోజన హోటలు, ఒక భోజన హోటల్ నుంచి అట్లా ఒక్కో బ్రాంచ్ ఒక్కో బ్రాంచ్ ఈరోజు పద్దెనిమిది బ్రాంచులకి అన్నపూర్ణ చేరుకుందంటే దీని వెనక ఎంత కష్టం, ఎంత శ్రమ, ఎంత పట్టుదల ఇవన్నీ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ అన్నదమ్ములు ఏంటంటే టేస్ట్ విషయంలో రాజీ పడలేదు. అందుకు ఈ రోజుకి అంటే నేటికి సుమారు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ అంటే fifty six to fifty seven years అవుతుంది ఈ హోటల్ స్టార్ట్ అయ్యి. ప్రజెంట్ ప్రైడ్ ఆఫ్ కోయంబత్తూర్గా పిలువబడుతుంది. తమిళనాడు అనగానే అందరికీ గుర్తొచ్చేది చిక్కటి చక్కటి సాంబార్.
సాంబార్ అయితే మాత్రం ఆహా అమోఘంగా ఉంది. తమిళనాడులో సాంబార్ ఫేమస్ అని ఊరికే అనరు, ఇంత స్పెషల్గా ఉంటుంది కాబట్టి సాంబార్ సాంబార్ అంటారు. ఈ అప్పడం నంజుకునే ఈ సాంబార్ అన్నం తింటుంటే వేరే లెవెలే. జనరల్గా ఈ కోయంబత్తూర్ ఏంటంటే ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్కి చాలా ఫేమస్, అంటే ఈ బట్టల వ్యాపారాలకి ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా బాగా ఫేమస్. సో ఎవరైనా మన సైడ్ నుంచి ఏ పని మీద ఇక్కడికి వచ్చినా కూడా కంపల్సరీ ఈ hotel annapoorna ను అయితే ట్రై చేయండి. ఒకవేళ మీరు వెజిటేరియన్ లవర్ అయితే మాత్రం ఇంకా బాగా నచ్చుతుంది. అఫ్ కోర్స్ నాన్ వెజిటేరియన్ అయినా సరే ఇట్లాంటి వెజిటేరియన్ భోజనాన్ని మాత్రం, భోజనం కానీ టిఫిన్స్ కానీ అస్సలు మిస్ అవ్వద్దు. నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. వీళ్ళ హాస్పిటాలిటీ కానీ ఫుడ్ టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుంది. గడ్డ పెరుగు అరిటాకులో భోజనం తింటే ఆ ఫీలే వేరు అసలు. ఏ కర్రీ కూడా ఓవర్ స్పైసీ కానీ లేకపోతే ఉప్పు ఎక్కువ లేకపోతే ఎట్లాంటి ఫీలింగ్స్ కానీ ఎక్కడ అనిపించలేదు. ప్రతిదీ కూడా మంచి కమ్మగా చక్కగా ఒక ట్రెడిషనల్ ఫ్లేవర్స్తో, అంటే పప్పుకి అంటే ముద్దపప్పు ముద్దపప్పు కానివ్వండి, లేకపోతే గుజ్జు కూర కానివ్వండి, సాంబార్ అయితే ఎస్పెషల్లీ సాంబారు, ఆ బీట్రూట్ ఫ్రై, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మంచి ఫ్లేవర్తో మన నోటికి ఒక మంచి ఫీల్ని అయితే కలగజేస్తాయని చెప్పచ్చు. చివరిలో ఈ కమ్మటి పెరుగు super. Last but not least payasam. బాబా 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 ఓవరాల్గా the pride of Coimbatore fifty seven years of legacy అయినటువంటి hotel annapoornaలో మాత్రం భోజనం అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది. పేరుకు తగ్గట్టే అన్నపూర్ణ అన్న పేరుకు తగ్గట్టుగా అదిరిపోయింది. ఇక్కడ కార్ పార్కింగ్ అనమాట. బయట కార్ పార్కింగ్ చాలా లిమిటెడ్గా ఉంటుంది. అదైతే ఆ లిమిటెడ్ ప్లేస్లో కనుక మనం ఉంటే కనుక ఫ్రీగానే కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. బట్ ఆ లిమిటెడ్ పార్కింగ్ అయిపోతే మాత్రం పెయిడ్ పార్కింగ్ ఒకటి పెట్టారు. పెయిడ్ పార్కింగ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. అంటే లేయర్ పార్కింగ్. ఒకసారి మీరు నా వెనక చూస్తే కార్లు ఇట్లా లేయర్ లేయర్లుగా ఉన్న ఈ లిఫ్ట్ దాంట్లో ఈ కార్లు అయితే పార్క్ చేస్తారు. మన కారు ఇక్కడ పెడితే అలా పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడికి వెళ్తుందో కూడా మనకి తెలియదు, ఆ పైన ఉంటూ ఉంటుంది అట్లా. ఇది ఒక రంగుల రాట్నం మాదిరి ఉందన్నమాట. ఇది లేయర్ టైప్ పార్కింగ్. ఒక్కొక్క బ్లాక్లో ఇరవై కార్లు పెడతారట. ఈ బ్లాక్ ఇరవై, ఈ బ్లాక్ ఇరవై, ఈ బ్లాక్ ఇరవై, మొత్తం ఈ అన్నపూర్ణ కార్ పార్కింగ్ మొత్తం నూట నాలుగు కార్లు ఎట్ ఏ టైము ఈ చిన్న ప్లేస్లో పార్క్ చేయొచ్చు అనమాట. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిన విషయం, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. బట్ ఇదైతే పెయిడ్ పార్కింగు. నేను ఒక గంటకు పైనే పెట్టాను ఇక్కడ. నాకు వన్ థర్టీ రూపీస్ అయితే అయ్యింది ఇక్కడ పార్కింగ్కి. Food bill three thirty rupees ఎంతో అయింది, జస్ట్ త్రీ థర్టీ. రెండు మీల్స్ తింటే నేను కెమెరామ్యాను. బట్ ఇక్కడ ఓన్లీ కార్ పార్కింగ్కి వన్ థర్టీ రూపీస్ అయిందనమాట. అంటే తక్కువ టైం అయితే మాత్రం ఒక టెన్ రూపీస్ అట్లా మినిమల్, అంటే థర్టీ వన్ టు సిక్స్టీ మినిట్స్లో అయితే టెన్ రూపీస్ అట్లా ఉంది. అంతకు మించితే ట్వంటీ రూపీస్, ఫార్టీ రూపీస్ ఇట్లా ఉంది. గంటకు పైనే అంటే వన్ ఫిఫ్టీ వన్ గంట రెండు గంటలు అయితే మాత్రం కొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. నేను వచ్చే రెండు మూడు గంటలు అవుతుంది కాబట్టి వన్ థర్టీ రూపీస్ అయితే అయ్యింది ఈ పార్కింగ్. పార్కింగ్ మాత్రం చూడండి చాలా డిఫరెంట్గా తక్కువ స్పేస్లో ఎక్కువ కార్లు పట్టేటట్టు ఇక్కడైతే డిజైన్ చేశారు. కాబట్టి దానికి మెయింటెనెన్స్గా అవుతుంది కాబట్టి పార్కింగ్ అయితే ఇది చేశారనమాట. సరే, మన కార్ అయితే వచ్చేసింది. సో ఇట్లా మనకి తీసుకొచ్చి ఇచ్చేస్తారు, అక్కడ బిల్ పే చేసేస్తే సో చేసుకుని శుభ్రంగా వెళ్ళిపోవచ్చు అనమాట.